మాసాని అమ్మన్ ఆలయంలో మిరపకాయలు రుబ్బుకొని మీ కోరికలు తీర్చుకోండి. తమిళనాడులోని కోయంబత్తూర్ జిల్లాలోని అనామలై కొండల వద్ద 3 వారాల్లో భక్తుల ప్రార్థనలకు సమాధానం ఇస్తుందని నమ్మే ఆలయం ఉంది. అవును, ఈ అద్భుతమైన ఆలయం గురించి మరింత తెలుసుకుందాం. మాసాని అమ్మన్ ఆలయం. అనైమలై మాసాని అమ్మన్ ఆలయాన్ని అరుల్మిగు మాసాని అమ్మన్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది తమిళనాడులోని పొల్లాచి నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం న్యాయదేవత అని నమ్మే అరుల్మిగు మాసాని అమ్మన్ దేవతకు అంకితం చేయబడింది. ఈ ఆలయం ఉనికి వెనుక ఉన్న పురాణం చాలా ఆసక్తికరంగా ఉంది. పురాతన కాలంలో అనైమలైని నన్నూర్ అని పిలిచేవారు మరియు ఈ ప్రాంతాన్ని నన్నూర్ పాలించేవాడు. తనకు చెందిన దట్టమైన మామిడి తోట నుండి పండ్లు కోసేవారికి కఠినమైన శిక్షలు విధించాలని అతను ప్రకటించాడు. దురదృష్టవశాత్తు ఒకరోజు ఒక మహిళ కఠినమైన చర్యల గురించి తెలియక ఒక పండును తినవలసి వచ్చింది. సాధారణ ప్రజల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోకుండా నన్నూర్ ఆమెకు మరణశిక్ష విధించాడు. తరువాత విజయమంగళం సమీపంలో జరిగిన యుద్ధంలో నన్నూర్ గ్రామస్తులచే చంపబడ్డాడు మరియు తన ప్రాణాలను త్యాగం చేసిన మహిళను పూజించడానికి ఒక మందిరం నిర్మించబడింది. ఆ మహిళ చంపబడినందున ఆ దేవతను శ్మశాన వాటిక అని పిలిచేవారు. తరువాత ఆ దేవతను మాసాని అని పిలిచేవారు. న్యాయదేవత అయిన మాసాని అమ్మన్ దేవత తన బలమైన భక్తులకు న్యాయం చేసేది. 15 అడుగుల పొడవైన విగ్రహం 4 చేతులతో పడుకున్న స్థితిలో ఉంది. ప్రతి చేతిలో వరుసగా పాము, త్రిశూలం, పుర్రె మరియు డ్రమ్ ఉన్నాయి. నీతికల్ లేదా న్యాయరాయి అనేది ఆలయంలో ఉన్న ఒక రాయి. దీనికి ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని నమ్ముతారు. తమ వస్తువులను కోల్పోయిన లేదా శత్రువులచే వ్యాపారంలో మోసపోయిన భక్తులు న్యాయం కోసం మరియు వారి ప్రార్థనలకు సమాధానాలు పొందడానికి ఇక్కడికి వస్తారు. వారు ఎర్ర మిరపకాయలను రుబ్బి ఆ రాయిపై పూసి ప్రార్థిస్తారు. ఇది జీవితంలోని అన్ని రకాల చెడుల నుండి వారిని విముక్తి చేస్తుందని నమ్ముతారు.